ఆర్టీసీ చైర్మన్ పదవిని పెద్దలు గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకల నారాయణరావు గారికి వచ్చినందుకు వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అలాగే పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారికి భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఇది ఒక త్యాగానికి ప్రతిఫలంగా చంద్రబాబు నాయుడు గారి ఇచ్చారు నేను భావిస్తా ఉన్నా ఎందుకంటే పార్లమెంటు సభ్యులుగా రెండుసార్లు రెండు సార్లు పనిచేసి జిల్లాలో రాష్ట్రంలో కూడా ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చి మరి మొన్న ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు పిలుపుకి మరి దాని మీద ఆయన కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలే మరి అటువంటి త్యాగాలు చేసం అనేది సామాన్య విషయం కాదు మరి వారికి జనసేన పొత్తులో ఆ రోజున బాలసౌర్ గారికి ఇస్తే ఓపెన్గా బయటకు వచ్చి పనిచేసి మమ్మల్ని అందరినీ కూడా గెలుపులో భాగస్వాములు అయినందుకు మరొకసారి ధన్యవాదాలు అదే కాకుండా ఇది నిజంగా ఆయనకు రావాల్సినటువంటి పదవే మజదూర్ యూనియన్ ప్రత్యేకంగా ఆయన గతంలో ఇక్కడ అధ్యక్షులుగా పనిచేశారు మజదూర్ ఎందుకంటే కార్మికుల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా అదేవిధంగా ఆర్టీసీలో ఇది కూడా ఆయనకి పూర్తి అవగాహన ఉంది మరి తప్పకుండా వారి ఆధ్వర్యంలో నష్టాల్లో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ని తప్పకుండా లాభాల బాటల్లో నడిపిస్తారని దానికి తగిన విధంగా మరి అందరూ కూడా సహకరిస్తూ వారికి ముందుకెళ్లాలని మరొకసారి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ గతంలో కూడా ఇక్కడ పనిచేశారు ఒక ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఆ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కనీసం బస్ స్టాండ్లో నీళ్ళు నిలబడకుండా చేయలేని దద్దమ్మ ఆ దద్దమ్మ ఇవాళ్ళు మాట్లాడుతున్నాడు మళ్ళీ రోడ్డు ఎక్కి పిచ్చి కోతలకు వస్తా ఉన్నారు పళ్ళు రాలిపోతాయి మేం కాదు ప్రజలు కొడతారు మన గుడివాడంతో కొట్టారు కదా ఇంకా సిగ్గురా కదా మీకు నిన్న కూడా మీటింగ్ పెట్టి పారిపోయి దాక్కుని కలుగులోంచి బయటకు వచ్చినాయి కలుగులోంచి వచ్చినటువంటి నాని వంశీ ఇంకా మిమ్మల్ని దేవుడే కాపాడలేమో నాకు తెలుసు ఎందుకంటే అంత కసిగా ఉన్నారు ప్రజలు మీరు మాట్లాడినటువంటి మాటలు ఇప్పటికి కూడా మీలో ఇంకా పరివర్తన రాలే ఒకడు రాజకీయ సన్యాసం అన్నారు ఒకళ్ళు అసలు రాజకీయాల్లో పోటీ చేయమన్నారు సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి ఏదో పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నారు మీలో నిజంగా నీతి నిజాయితీ ఉంటే ఇవాళ ప్రజలు ఎందుకు తిరస్కరిస్తారు మీకు ఘోరాతి ఘోరంగా మిమ్మల్ని ఓడి కొట్టారే సిగ్గు లేకుండా ఇంకా భారీ మెజార్టీలు ఇచ్చి జిల్లాలో ఇంకా సిగ్గు ఇంకా సిగ్గు లేకుండా పిచ్చి పిచ్చి ప్రవర్తన పేలపల్లలో మాట్లాడుతున్నారు మీకు అసలు ఏ అర్హత ఉంది చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత మీకుందా జగన్మోహన్ రెడ్డి ఇవాళ చేసినటువంటి పాపాలు వెంకటేశ్వర స్వామి లడ్డూకి సంబంధించినటువంటి నెయ్యిని కల్తీ చేసి జంతువుల కొవ్వుతో మరి నెయ్యిని కల్తీ నెయ్యి చేసి ఆ నెయ్యిని లడ్డు ప్రసాదంలో వాడి స్వామివారి కైంకర్యాలు వాడితే ఇంకా మీరు అతనితో ఉన్నారంటే ఇంకా ఎంతకంటే ఘోరం అయితే ఘరవం ఇంకోటి ఉండదు నీచ రాజకీయాలు ఇంతకంటే ఇంత ఘోరం ఉండదు ఇవాళ పవిత్ర ఆశయంతో పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఆయన కూడా ఈ రాష్ట్రం బాగుపడాలని పోటీ చేసి మీరు ఎన్ని అవమానాలు పెట్టినా ఎన్ని బాధలు పెట్టినా ఎన్ని రకాలుగా ఆయన్ని అనగదొక్కాలని ప్రయత్నం చేసినా ఇవాళ ఇరవై ఒక్క స్థానాల్లో ఎమ్మెల్యేలు పెట్టుకుని గెలిపించుకున్నాడు ఆయన ఇవాళ ఎక్కడన్నా తప్పిదాలు జరిగితే ఇమీడియట్గా స్పందిస్తూ ఉన్నారు ఆయన రాష్ట్ర అభివృద్ధి కోసం ఇవాళ మీరు చేయలేని చేతగాని పని ఆరు వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి ఈరోజు పంచాయతీల్లో రోడ్లు నిర్మాణం చేయడానికి శంకుస్థాపనలు ఇవాళ మేము ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నామంటే అంటే అది లీడర్షిప్ అంటే ఇవాళ మీరు ఆ నిధులు స్వాహా చేశాడు మీకు టైం లేదన్న ఒక పని చేశారా మీరు దాని గురించి మాట్లాడతారండి చర్చకు రండి జిల్లా చర్చకు మీకు దమ్ముందా మగాలు అవుతారండి మీరు జిల్లా జరిగినటువంటి చర్చ ఐదు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాల్లో లేదా ఇప్పుడు మేము చేసినటువంటి కార్యక్రమాలు ఈ మూడు నెలల్లో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం మీరు నిజంగా మగాలగా పుట్టుంటే మొలతారు గంట మగాళ్ళు అవుతారండి దాని మీద మాట్లాడదాం చంద్రబాబు నాయుడు గారి గురించి ఏకవచనంతో మాట్లాడతాం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడటం మేము ఆపగలుగుతాం మేము కంట్రోల్ చేయగలుగుతాం కానీ ప్రజల్లో తిరగబాటు వస్తే నేను ఎవ్వరూ కాపాడలేదు అది గుర్తుపెట్టుకోండి గుట్లో తీసి రోడ్ల మీద సార్ అది గుర్తుపెట్టుకోండి పేరునాని వెళ్తే గుడి వాళ్ళు ఏం జరిగిందో మర్చిపోయా నాని గారికి అద్దాలు పోటీ కారు బాగాలు కొట్టారు సిగ్గులేదు మీకు ఏదైనా ఉంటే ప్రజా సమస్యల మీద మాట్లాడండి ప్రజల కోసం మాట్లాడండి మొన్న పది రోజుల పాటు చంద్రబాబు నాయుడు గారు బస్సులోనే ఉండి వరదలు వస్తాయి కృష్ణా జిల్లాకి వరదలు వస్తాయి ఇవాళ అంత పెద్ద కార్యక్రమాలు చేసి ఇవాళ సాధారణ స్థితి తీసుకొచ్చి ఏ ఒక్కరన్నా మాకు అన్యాయం జరిగిందనే మాట రాకుండా ఇవాళ వరదల్లో కాపాడితే ఇవాళ ఆయన గురించి మీరు మాట్లాడతారా ఈ జిల్లాని సర్వనాశనం చేసింది మీరు ఈ జిల్లాని భ్రష్ పట్టించింది మీరు చేస్తాం ప్రోగ్రాం మొదలు పెడతాం మీరు చేసినట్టే అవినీతి భాగతలు అన్ని చుట్టా ఉంది మా దగ్గర మొత్తం దాని మీద ఫుల్ ఎంక్వైరీలు జరుగుతున్నాయి ఎవరు కూడా తప్పించుకోరు వందల కోట్ల రూపాయలు ప్రజాసమ్మను దోచుకున్నారు ఇవాళ పిచ్చి పిచ్చి ప్రాలాపన మాట్లాడితే మనటికీ ఒళ్ళు ఏం జరుగుద్దు పెట్టుకోవాలని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నా అలాగే గత ప్రభుత్వంలో వాళ్ళు ప్రభుత్వ స్థలాలు అలాగే మడుగు పోరంబోకులు ఏదైతే ఇవాళ నీటికి సంబంధించినటువంటి నిషేధిత ప్రాంతాల్లో ఇల్లు అయిపోయి ప్రజలు మోసం చేశారు వాళ్ళు ఇవాళ ఏదైతే బందర్లో మూడు స్తంభాల సెంటర్లో ఉన్నటువంటి ఇరవై ఆరు ఎకరాల మడుగు పోరంబోకిని అలాగే శ్మశానాన్ని మేము గతం కూడా చెప్పాం అది పట్టాలు రావు ఎప్పటికీ దాంట్లో ఇల్లు వేసుకున్న వాళ్ళు నష్టపోతారు వేరే స్థలాలు ఇప్పించండి ఆ స్థలాల్లో వాళ్ళకి ఇళ్ళు కట్టించండి వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్తే లేదని చెప్పి వెనుకున్నటువంటి స్థలాన్ని కబ్జా చేయడం కోసం వైఎస్ఆర్ పార్టీ నాయకుల కోసం వందల కోట్ల రూపాయలు ఖరీదేసి భూమిని కొట్టేయడానికి పైకి కొంతమందితో ఇల్లు వేసుకోండి అని చెప్పి ఇవాళ వాళ్ళు ఎంతో కొంత ఖర్చు పెట్టారు లక్షో యాభై వేలు వాళ్ళ సోమద్రం పెట్టి వాళ్ళు ఖర్చు పెట్టుకుని రేగులర్ గుడారాగేసుకున్నారు ఇవాళది ఇవాళ చూసిన హైదరాబాద్ హైదరాలో ఏం జరుగుతుంది ఎందుకు ఈ వరదలు వచ్చి గ్రామాలు కొట్టుకుపోతా ఉన్నాయి విజయవాడలో వరదలకు కారణం బుడమేర ఆక్రమణ కాదా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు వాటర్ బాడీస్ని మనం కాపాడుకోవాలి ఆ బాడీస్ వాటర్ బాడీస్ని మీరు దౌర్జన్యంగా అక్కడ వేయిస్తే అధికారులు వాళ్ళ చర్యలు తీసుకుంటే అది మేం చేయించామని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు నేను చెప్తా ఉన్నా నీ వల్ల వాళ్ళు నష్టపోయారు పేరు నాని వల్లే వాళ్ళు నష్టపోయారు ఆ నష్టపరిహారం నువ్వు ఇవ్వాలా ఎన్నిళ్ళు అయితే వేసుకున్నారో వాళ్ళు కట్టుకున్నటువంటి రేకుల షెడ్లకు కానీ వాళ్ళు ఖర్చు పెట్టుకున్నటువంటి దానికి కానీ న్యూ డబ్బులు ఇవ్వాలి మీ వైఎస్ఆర్ పార్టీస్తో చెప్పాలి నేనైతే ఆ రోజున ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చా గతంలో కూడా చెప్పాను నివేసిన స్థలాలు వాళ్ళు ఇవ్వకపోయినా ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి రెండు సెంట్లు భూమి ఇచ్చి ఇళ్ళు కట్టిస్తాం నాలుగు లక్షల రూపాయలు వాళ్ళ ప్రభుత్వం మనకి హౌసింగ్ స్కీమ్ అందిస్తుంది వాళ్ళకి నాలుగు లక్షల రూపాయలది నేను అది మొత్తం కూడా ఇన్యూడియేట్ చేపిస్తాం ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా తగినస్తాను పనికి రానటువంటి భూములు తీసుకెళ్లి కరగ్రాహారంలో ఇచ్చి వాళ్ళ భూమిని నీడు చూడండి అక్కడికి వెళ్తే ఏడుస్తా ఉన్నారు కోర్టులో అక్కడ మళ్ళీ దాంట్లో కోర్టులో పిటి కొన్ని లిటిగేషన్స్ ఉన్నాయి జే బ్లాక్లో మొన్న వెళ్తే చెప్తా ఉన్నారు జే బ్లాక్ లో ఇచ్చారయ్యా మేము వెళ్తానికి అక్కడ కోర్టు లిటిగేషన్ పెట్టారు ఏం చేసుకోవాలి వీళ్ళందరినీ ఎందుకు మోసం చేసేది అన్యాయం చేసేది దగా చేసింది మీరు ఇవాళ నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా అందరికీ న్యాయం చేస్తాం పార్టీలకు అతీతంగా చేస్తాం మీకులాగా పార్టీలో లేకపోతే కులాలు మతాలు చూసి చేయం కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా పనిచేస్తాం కూడా